ఇప్పుడు సత్యభామ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి రెండో భార్య సత్యభామ చాలా గర్విష్టి. అందరికంటే తానే అందమైన దాన్నని ఇంకా ధనవంతురాలని అనుకుంటూ ఉండేదామె. ఎందుకంటే ఆమె తండ్రి అత్యంత ధనవంతుడు. అందువల్ల ఆమె దగ్గర కావలసినంత ధనము, అన్ని రకాల రత్నాభరణాలు ఉన్నాయి. అహంకారం ఆమెకున్న సమస్యల్లో ఒక పెద్ద సమస్య. ఒకసారి శ్రీకృష్ణుడి పుట్టినరోజు నాడు ఆమె తాను కృష్ణుడిని ఎంతగా ప్రేమిస్తుందో అందరికీ ప్రదర్శించాలని చెప్పి అనుకుంది. అందుకు కృష్ణుని బరువును సమానమైన బంగారాన్ని పట్టణవాసులందరికీ పంచిపెట్టాలనుకుంది. దీన్ని తులాభారం అని అంటారు. సాధారణముగా ఇది ఆలయాల్లో జరుగుతూ ఉంటుంది. తూనిక త్రాసులో తమ బరువులో సమానమైన వెన్న, నెయ్యి, బియ్యాన్ని తూచి వాటికి ఊరి ప్రజలకు పంచిపెడుతూ ఉంటారు. బియ్యము, పప్పు, ఉప్పు, బంగారం ఇలా ఏమైనా మీరు ఇవ్వగలిగిన వాటికి ఇవ్వచ్చు. అలాగన్నమాట. సత్యభామ తులాభారంకి సిద్ధం చేసింది. అందరూ అలా మెచ్చుకుంటూ చూస్తున్నారు. కానీ కృష్ణుడికి మాత్రం ఇదంతా అస్సలు ఇష్టం లేదు. ఆయన వెళ్ళి త్రాసులో కూర్చున్నాడు. ఆవిడికి కృష్ణుడి బరువెంతో తెలుసు కాబట్టి అంతకు సరితూగే బంగారం సిద్ధం చేసి ఉంచింది. కానీ ఆ బంగారాన్ని త్రాసులో ఉంచినప్పుడు అది కొంచెం కూడా అస్సలు కదలలేదు. కృష్ణుడు చిన్నవాడిలా ఉన్నప్పుడే ఇలాంటిదే ఒకటి విషయం కూడా జరిగింది తెలుసా? ఒక రాక్షసి వచ్చి తనని ఎత్తుకుపోవాలని చెప్పి చూసింది చిన్ని కృష్ణుణ్ణి. అప్పుడు కృష్ణుడు చాలా బరువెక్కి పోవటం వల్ల కృష్ణుడికి ఎత్తలేక ఆమె ఆ రాక్షసి మొయ్యలేక కింద పడి నలిగిపోయి చనిపోయిందనమాట. కృష్ణుడు తన బరువుని పెంచుకుని తులాభారంలో కూర్చున్నాడు. ఆవిడ తాను సిద్ధంగా ఉంచుకున్న బంగారాన్నంతా త్రాసులో వేసింది. కానీ ఏ మాత్రం త్రాసు కదలలేదు. అప్పటికే పట్టణంలో ఉన్న వారందరూ ఇది చూడటానికి వచ్చేశారు. ఇక ఆవిడ తనకున్న ఆభరణాలన్నింటినీ తీసుకురమ్మని పరిచారికులకు చెప్పారు. ఒకటి తర్వాత ఒకటిగా ఆభరణాలన్నీ తులాభారంలో వేశారు. తనకు ఉన్నవన్నీ త్రాసులో వేసిన అది కొంచెం కూడా కదలలేదు. తనకిది చాలా అవమానంగా భావించి సత్యభామ ఇంకా ఏడవడం మొదలుపెట్టింది. చూడటానికి ఊరు వారంతా తరలి వచ్చింది. కానీ తన దగ్గర మాత్రం తగినంత బంగారం లేదు. ఇప్పుడు చాలినంత బంగారం లేక ఏం చేయాలో తోచలేదు. ఇప్పుడు ఇక తాను ఎప్పుడు చూసినా అసూయపడుతూ ఇబ్బందిగా భావించే సవితి రుక్మిణి వైపు చూసింది సత్యభామ. నేనేం చెయ్యను? ఈ అవమానం నాకు ఒక్కదానికే కాదు, నీకు నాకు ఇంకా అందరికీ మనందరికీ ఏం చేయాలో చెప్పు అక్క అంటూ రుక్మిణీదేవిని సత్యభామ అడిగింది. అప్పుడు రుక్మిణి వెళ్ళి బయట ఉన్న తులసి మొక్క ఆకులు మూడింటిని తెంపి తీసుకొచ్చి తులాభారంలో వేసింది. కృష్ణుడు వెంటనే తక్కెడ తేలికై పైకి లేచాడు. అంటే భక్తితో మనస్ఫూర్తిగా గర్వము అహంకారాలు లేకుండా చేసే పనికి భగవంతుడు ఎప్పుడూ లొంగి ఉంటాడని చెప్పి ఈ విషయం మనకు అర్థమవుతోంది. అహంకారంతో బంగారం, వెండి, వజ్రాలు ఎంత పెట్టినా కూడా ఆ కృష్ణుడు తూగలేదు కదా. కనుక ఈ విషయాన్ని ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ పనికి కూడా అహమన్నది పనికిరాదు అని. భగవంతుడితో కానీ మన పెద్దలతో కానీ ఎవరితోటైనా అహాన్ని మనం ఎప్పుడూ చూపించకూడదని చెప్పి ఈ కథ మనకి అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో కథ విందాం.